Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనము కషాయం టీ చేయబోతున్నాము. కషాయం టీ అంటే మనకు ఈ వాతావరణంలో జలుబులు దగ్గు అనేది ప్రతి ఒక్కరింట్లో కామన్ అనమాట. అలా జలుబు దగ్గు ఉన్నప్పుడు ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా అసలు తగ్గదు కదా. ఇలా ఒకసారి కషాయం తాగి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ముందుగా ఒక చిన్న శొంఠి ముక్క అనమాట, అలాగే కొంచెం బెల్లం, కొన్ని మిరియాలు, ఒక 10 వరకు మిరియాలు తీసుకొని ఒక కప్పు, ఒక్కరికి అయితే ఒక కప్పు అనమాట. ఒకవేళ ఇద్దరు ముగ్గురికి అయితే 3 కప్పులు వేసుకొని అందాజగా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను 1 కప్పు చూపిస్తున్నాను. ఇలా 1 గ్లాస్ వాటర్ని తీసుకొని దాంట్లో బెల్లం ముక్కను వేసి సొంటి మిరియాలను కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచిన దాన్ని మనము ఆ వాటర్లో వేసేసి, ఇలా దంచి ఆ వాటర్లో వేసేసి మనం అది బాయిల్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈ కషాయం అనేది ఒక మ్యాక్సిమం ఒక 3 టైమ్స్ తాగితే చాలండి, జలుబు దగ్గు అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది మనకు కొంచెం కొంచెంగా బాయిల్ అవుతూ ఉంటుంది కదండి. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఇది బాయిల్ అవుతూ ఉంటే ఆ ఆవిరి అనేది ఉంటుంది కదా, ఆ ఆవిరి కూడా మనం పీల్చుకుంటూ ఉండాలి. ఇగో ఇక్కడ ఇలా చూపిస్తున్నా చూడండి, మా అమ్మమ్మ చూపిస్తుంది. ఇగో ఇక్కడ ఇలా ఆవిరిని అనేది మనము కొంచెం మొహం పెట్టి ముక్కుతో వాసన అనేది పీల్చుకుంటూ ఉండాలి. తలకాయ నొప్పి కూడా జలుబు ఉన్నప్పుడు ఉంటుంది కదా, ఆ ఆవిరి అనేది ఇలా మనకి హెడ్కి మొత్తం ఇలా పట్టేస్తూ ఉంటుంది. ఇలా ఆవిరి అది మసులుతూ ఉంటే ఇలా ఆవిరి పట్టేసుకొని అది మొత్తం పూర్తిగా కొంచెం మసిలినాక దాన్ని మనము టీ జాలితోటి వడగట్టుకొని, ఇలా వడగట్టుకొని మనం ఈ కషాయం అనేది తాగడమే అండి. అంతే, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching to my channel.